Right, hi everyone, welcome to manavidya and Alladi Publications. నా పేరు నవీన్. నేను ఇక్కడ మీకు తెలంగాణ ఉద్యమం చెప్పడానికి వచ్చినాను. సో తెలంగాణ ఉద్యమం అంటే ప్రతి వ్యక్తికి కూడా తెలిసినటువంటి విషయమే. తెలంగాణకి జరిగినటువంటి అన్యాయాలు, ఎక్కడెక్కడ జరిగినటువంటి అన్యాయాలు అంటే నీళ్లు మరియు నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించినటువంటి అన్యాయాలు, రైట్. సో ఈ తెలంగాణ ఉద్యమాన్ని మనము ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే బేసిక్గా ఈ సాలార్జంగ్ సంస్కరణల నుంచి మనము తెలంగాణ ఉద్యమాన్ని ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే సాలార్జంగ్ సంస్కరణలు. సాలార్జంగ్ సంస్కరణలు. ఈ సాలార్జంగ్ సంస్కరణల నుండి మనకి బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. సో చెప్పేప్పుడు కాస్త జాగ్రత్తగా వినాలి. సో ఈ సాలార్జంగ్ సంస్కరణ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని ఎందుకు స్టార్ట్ చేయాలి అని అంటే బేసిక్గా ఇక్కడ వర్డ్ చూద్దాం, సంస్కరణ. సంస్కరణ అంటే అర్థం ఏంటి? ఇంగ్లీష్ దాన్ని మనం రీఫార్మ్ అంటాం. అంటే the step towards the modernity, అంటే ఆధునికత వైపు మనం ఎప్పుడైతే అడుగులు వేస్తామో దాన్ని మనము సంస్కరణ అని పిలవడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం సంస్కరణలు అమలు చేస్తున్నామో బేసిక్గా ఇతర ప్రాంతాల నుంచి లేకపోతే ఇతర దేశాల నుంచి కానీ అంటే తెలివైన వాళ్ళని లేకపోతే స్థానికులను కాకుండా వేరే వాళ్ళని ఉద్యోగాలను నియమించుకునేటటువంటి సందర్భాలు మనకి ఉత్పన్నం అవుతూ ఉంటాయి. సో అంటే సాలార్జంగ్ సంస్కరణ నుంచి కూడా మనకి 2014 జూన్ 2 వరకు తెలంగాణ వచ్చినంత వరకు కూడా మన తెలంగాణలో వచ్చినటువంటి ప్రతి ఉద్యమం కూడా ఈ ఉద్యోగాలు ఉద్యోగులతో ముడిపడే ఉన్నది కాబట్టి సో సాలార్జంగ్ సంస్కరణలే ఆయన ఏ రకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినాడు, ఆ సంస్కరణలు అమలు చేయడంలో భాగంగా మనకి ఎవరెవరు ఇతర ప్రాంతాల నుంచి వచ్చినారు, మరి సాలార్జంగ్ అనేటటువంటి వ్యక్తి వాళ్ళని అంటే నాన్ ములికిల్ని అంటే స్థానికేతల్ని ఇక్కడ ప్రోత్సహించినాడా ప్రోత్సహించలేడా, మనం ఇక్కడ తెచ్చుకోవాల్సినటువంటి క్లారిటీ. సో ఫస్ట్ మనం ఇప్పుడు ఈ సాలార్జంగ్ సంస్కరణని ఒకసారి చూద్దాం. అసలు సాలార్జంగ్ సంస్కరణ ఆయన ఎటువంటి సంస్కరణ తీసుకొచ్చినాడు, ఏం చేసినాడు అని. ఈ సాలార్జంగ్ అనేటటువంటి వ్యక్తి ఆ 1853వ సంవత్సరంలో 1853వ సంవత్సరంలో ప్రధానిగా నియమించడం జరిగింది. ఎవరి దగ్గర ప్రధానిగా నియమించబడ్డాడంటే నాలుగో నిజాం అయినటువంటి నాసిరుద్దౌలా. ఓకేనా, ప్రధానిగా నాసిరుద్దౌలా కాలంలో నియమించబడినాడు. నాసిరుద్దౌలా కాలంలో నియమించబడినాడు.
ఓకే, ఇక్కడ నాసిరుద్దౌలా ఖాన్ నియమించబడినాడు. ఈ ఎప్పుడైతే ఈయన ప్రధానిగా నియమించబడేటటువంటి కాలం ఏదైతుందో 1853 కాలం నాటికి ఆ నిజాం రాజ్యం యొక్క పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అనేటటువంటిది ఆల్మోస్ట్ కొలాప్స్, కుప్పకూలిపోవడానికి రెడీగా ఉందన్నమాట. ఎందుకు కుప్పకూలిపోవడానికి రెడీగా ఉందనంటే ఆల్రెడీ రెండో నిజాం అయినటువంటి నిజాం అలీ ఖాన్ సైన్య సహకార పద్ధతి పైన సంతకం చేశాడు. దాని ప్రకారం ఆంగ్లేయులకు సంబంధించినటువంటి సైన్యం అంతా కూడా మన నిజాం రాజ్యంలో డిప్లాయ్ ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఆ ఇంగ్లీష్ సైన్యాన్ని పోషించడానికి ఖర్చులు కానీ అవన్నీ కూడా నిజాం సంస్థానం నుంచే భరించాల్సి వచ్చేది. సో అలా ఇంకా చాలా చాలా మధ్యలో యుద్ధాలు కూడా జరగడం జరిగింది. ఆ కర్ణాటక యుద్ధాలు అని చెప్పేసి ఆ యుద్ధాల్లో కూడా నిజాం సంస్థానం పాల్గొనడం వల్ల నిజాం యొక్క ఆర్థిక పరిస్థితి అనేటటువంటిది ఆల్మోస్ట్ కుప్పకూలడానికి రెడీగా ఉందన్నమాట. సో ఈ ఇంకా 1853 సంవత్సరం జరిగినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి సంఘటన ఏంటంటే బీరార్ ఒప్పందం. బీరార్ ఒప్పందం. ఈ బీరార్ ఒప్పందం దేనికి సంబంధించింది అని అంటే బీరార్ ఒప్పందం, బీరార్ అగ్రిమెంట్ అని అంటాం, బీరార్ ఒప్పందం. ఈ బీరార్ ఒప్పందం కూడా ఈ 1853 సంవత్సరం జరిగింది. అంటే ఈ సాలార్జంగ్ ప్రధానిగా కాకంటే ముందు బ్రిటిష్ ప్రభుత్వానికి నిజాం సంస్థానానికి మధ్య జరిగినటువంటి ఒప్పందమే ఈ బీరార్ ఒప్పందం. మరి ఈ బీరార్ ఒప్పందంలో ఏముంది అని అంటే బ్రిటిష్ వారికి చెల్లించాల్సినటువంటి బకాయిలు ఏవైతున్నాయో అవి చెల్లించడంలో నిజాం సంస్థానము విఫలమైనందువల్ల ఈ బీరార్ ఒప్పందం కింద నిజాం ప్రాంతానికి సంబంధించినటువంటి మూడు ముఖ్యమైనటువంటి ప్రాంతాలు, ఆ మూడు ముఖ్యమైనటువంటి ప్రాంతాలు ఏంటంటే బీరార్, ఉస్మానాబాద్ మరియు రాయచూర్ అనేటటువంటి ఈ మూడు సారవంతమైనటువంటి ప్రాంతాల్ని బ్రిటిష్ వాళ్ళకి అప్పజెప్పడానికి ఉద్దేశించినటువంటి ఆ ఒప్పందమే బీరార్ ఒప్పందం. నేను ఇక్కడ మీకు మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అంటే సాలార్జంగ్ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించే కంటే ముందు నిజాం రాజ్యం అనేటటువంటిది చాలా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి 1853 నాటికి చాలా విభిన్నమైనటువంటి పరిస్థితి, కుప్పగూలిపోయేటటువంటి పరిస్థితిలో ఉందన్నమాట. ఆ కుప్పగూలిపోయేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే నిజాం బ్రిటిష్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలను చెల్లించలేనటువంటి స్థితిలోకి వచ్చినాడు. నిజాం ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళకి ఆ చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నాడో అందుకోసము చాలా చాలా సారవంతమైనటువంటి ప్రాంతాలు ఏంటి అవి ఇక్కడ బీరారు, ఉస్మానాబాద్, రాయచూర్ ఇవేవైతున్నాయో మూడు సారవంతమైనటువంటి ప్రాంతాల్ని ఈ 1853వ సంవత్సరంలో బీరార్ ఒప్పందం కింద బ్రిటిష్ వారికి దారదత్తం చేయాల్సి వచ్చింది. సో ఇటువంటి పరిస్థితులలో మనకి సాలార్జంగ్ మీర్ తురబ్ అలీ ఖాన్, ఇతడి అసలు పేరు ఏం పేరు అంటే మీర్ తురబ్ అలీ ఖాన్, మీర్ తురబ్ అలీ ఖాన్.
మీర్ తురబ్ అలీ ఖాన్ ఇతని యొక్క అసలు పేరు. సో ఇటువంటి సిచ్యువేషన్లో అంటే ఎక్కడనైతే ఆర్థిక పరిస్థితులు చిన్న భిన్నమైనటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో ఈ గడ్డుకాల పరిస్థితుల్లో సాలార్జంగ్ అనేటటువంటి వ్యక్తిని నాసిరుద్దౌలా కాలంలో ప్రధానిగా నియమించబడడం జరిగింది. సో ఎప్పుడైతే ఈయన ప్రధానిగా నియమించబడినాడో రాజ్యం యొక్క ఆర్థిక పరిస్థితులు ఆయనకి క్లియర్గా అర్థమైపోయినాయి. సో అక్కడ ఆయన ఏం నిర్ణయం తీసుకున్నారంటే కొన్ని సంస్కరణలు అవసరము, అంటే నిజాం యొక్క రాజ్య పరిస్థితిని మళ్ళీ చక్కదిద్దడానికి కొన్ని రకాల సంస్కరణలు అవసరమైన అని చెప్పేసి అతను కొన్ని కొన్ని సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే సంస్కరణలు మనకి పరిపాలనా సంస్కరణలు, రెవెన్యూ సంస్కరణలు, న్యాయ సంస్కరణలు, పోలీస్ సంస్కరణలు, విద్యా సంస్కరణలు, కరెన్సీ సంస్కరణలని కొన్ని రకాలైనటువంటి సంస్కరణలు మనకి సాలార్జంగ్ ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆ సంస్కరణలు వచ్చినటువంటి అంశాలు ఏంటివి నేను మీకు ఇక్కడ చెప్తా ఉన్నాను. ఇక్కడ సంస్కరణలు మొత్తం రాస్తా ఉన్నాను. ఒకటి ఏంటంటే పరిపాలనా సంస్కరణలు. పరిపాలనా సంస్కరణలు చాలా చాలా ఇంపార్టెంట్. పరిపాలనా సంస్కరణలు జాగ్రత్తగా వినండి. పరిపాలన అంటే మీనింగ్ ఏంటి? అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్, పరిపాలన సంస్కరణలు అంటే ప్రజలకి పరిపాలన ఏ రకంగా దగ్గర అవ్వాలి, ప్రజలకి పరిపాలన అనేటటువంటిది ఏ రకంగా చేరవేయాలి, ఆ చేరవేయడంలో భాగంగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలే పరిపాలన సంస్కరణలు. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అందులో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, అందులో జాగ్రత్తగా వినాలి. ఇది నిజాం యొక్క రాజ్యాన్ని అంటే నిజాం రాజ్యాన్ని కొన్ని సుబాలుగా, సుబాలని ఇంకా ఫర్దర్గా ఏ రకంగా విభజించినటువంటి విషయం చూద్దాం. నిజాం రాజ్యం ఏదైతుందో నిజాం రాజ్యాన్ని సుబాలుగా, సుబాల్ని దేనిగా విభజించినాడంటే జిల్లాలుగా, జిల్లాల్ని దేనిగా విభజించినాడంటే ఫర్దర్గా తాలూకాలుగా విభజించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. పరిపాలన సంస్కరణలో భాగంగా నిజాం రాజ్యాన్ని దేనిగా విభజించినాడు? సుబాలుగా విభజించినాడు. సుబాల్ని దేనిగా విభజించినాడు? జిల్లాలుగా విభజించినారు. జిల్లాల్ని దేనిగా విభజించినారు? తాలూకాలుగా విభజించినారు. ఇలా విభజించిన తర్వాత ఒక్కొక్క ఈ సెగ్మెంట్స్ ఏవైతున్నాయో అంటే సుబా అనేటటువంటి పార్ట్, జిల్లా అనేటటువంటి పార్ట్, తాలూకా అనేటటువంటి పార్ట్ ఏదైతుందో వాటికి అడ్మినిస్ట్రేటివ్ హెడ్స్ అంటే పరిపాలన అధిపతులను కూడా నియమించాలి. కాబట్టి ఈ సుబాకి అధిపతిగా సుబేదార్ అనేటటువంటి అధికారిని నియమించినాడు. సుబాకి అధిపతిగా సుబేదార్. ఇప్పుడు జిల్లాకి అధిపతిగా ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ అందరు బేసిక్గా కలెక్టర్ అని అంటారు అనుకుంటారు. ఆ కలెక్టర్ ఏమని పిలిచామంటే అవ్వల్ తాలూక్దార్.
అవ్వల్ తాలూక్దార్. ఓకేనా? ఈ తాలూకాకి అధిపతి ఆల్రెడీ మీకు తెలుసు, తహసీల్దార్. తాలూకాకి అధిపతిగా తహసీల్దార్ని నియమించడం జరిగింది, ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ అన్నమాట. జాగ్రత్త. నిజాం రాజ్యాన్ని సుబాలుగా, ఈ సుబాలు ఎన్ని సుబాలు అంటే 5 సుబాలు. ఓకేనా? ఈ సుబాల్ని మళ్ళీ 17 జిల్లాలుగా విభజించడం జరిగింది. జిల్లాల్ని మళ్ళీ తాలూకాలుగా విభజించడం జరిగింది. సుబాకి అధిపతిగా సుబేదార్ని, జిల్లాకి అధిపతిగా అవల్ తాలూక్దార్ని, తాలూకాకి అధిపతిగా తహసీల్దార్ని నియమించడం జరిగింది. ఈ అడ్మినిస్ట్రేషన్ ఇది ఎందుకు ఇప్పుడు ఈ సెగ్మెంట్స్ ఏవైతున్నాయో ఈ పరిపాలనకు మొత్తానికి కూడా అధిపతి ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి అధిపతిగా ఉండేవాడు అన్నమాట. ఓకే, ఇది ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చినటువంటి అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్, పరిపాలన సంస్కరణలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ ఏరియా నుంచి మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఒక బిట్. మళ్ళీ చెప్తాను, నిజాం రాజ్యాన్ని సుబాలుగా, ఎన్ని సుబాలు అవి? 5 సుబాలు. సుబాల్ని జిల్లాలుగా, జిల్లాల్ని తాలూకాలు విభజించడం జరిగింది. సుబాకి అధిపతిగా సుబేదార్, జిల్లాకి అధిపతిగా అవల్ తాలూక్దార్, తాలూకాకి అధిపతిగా తహసీల్దార్. అంటే పరిపాలన ప్రజలకు చేరివేయడంలో తీసుకున్నటువంటి మొట్టమొదటి ఇది చర్య అన్నమాట. సెకండ్ ఇది ఏంటంటే మనకి ఇప్పుడు పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అంటే మంత్రుల్ని ఏ రకంగా నియమించాలి, ఈ పరిపాలన మొత్తం ఎన్ని విభాగాలుగా విభజించాలంటే ఈ పరిపాలన ఏదైతుందో ఈ పరిపాలన మొత్తంగా 4 శాఖలుగా విభజించినారు. పరిపాలనని మొత్తము 4 శాఖలుగా విభజించారు. 4 శాఖలుగా విభజించారు. ఆ 4 శాఖలు ఏంటేంటివంటే జాగ్రత్తగా వినండి. ఒకటి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్, ఒకటి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్, ఒకటి ఏంటంటే పోలీస్ శాఖ, రెండోది ఏంటంటే రెవెన్యూ శాఖ, మూడోది ఏంటంటే న్యాయశాఖ, నాలుగోది ఏంటంటే ఈ నాలుగో శాఖలో కొన్ని 3-4 అంశాలు కలిసి ఉంటాయి. అదేంటంటే విద్య, ప్రజారోగ్యము, స్థానిక సంస్థలు మరియు ప్రజా సంక్షేమం. ప్రజా సంక్షేమం, ప్రజా సంక్షేమం. జాగ్రత్త. పరిపాలన మొత్తంగా మళ్ళీ 4 శాఖలు విభజించినాడు. ఆ 4 శాఖలు ఏంటంటే ఒకటి పోలీస్ శాఖ, నెక్స్ట్ రెవెన్యూ శాఖ, న్యాయశాఖ. ఈ నాలుగో శాఖలో 2-3 అంశాలు మిళితమై ఉన్నమాట. అవేంటి? విద్య, ప్రజారోగ్యము, ప్రజా సంక్షేమము, స్థానిక సంస్థలు మరియు ప్రజా సంక్షేమం. అయితే ఈ 4 అంటే పోలీస్ శాఖకు ఒక్కొక్క మంత్రి, రెవెన్యూ శాఖ ఒక్కొక్క మంత్రి, న్యాయశాఖ ఒక్కొక్క మంత్రి, ఇదంతా అంటే బేసిక్గా మంత్రులందరూ ఉంటే దాన్ని మంత్రిమండలి అంటాం కదా. ఈ 4 శాఖలకు నియమించబడ్డటువంటి మంత్రులను ఏమని పిలిచేవారంటే చాలా చాలా ఇంపార్టెంట్ వర్డ్ అది, సదర్ ఉల్ మిహం. సదర్ ఉల్ మిహం. ఈ మంత్రిమండలి అంటే ఈ మంత్రులందరినీ కూడా ఏమని పిలిచేవారంటే సదర్ ఉల్ మిహం అని పిలిచేటటువంటి వ్యక్తి అని అన్నమాట. మళ్ళీ నిజాం రాజ్యాన్ని సుబాలుగా, సుబాల్ని జిల్లాలుగా, జిల్లాల్ని తాలూకాలు విభజించినారు. సుబాకి అధిపతి సుబేదార్, ఆ జిల్లాకు అధిపతి అవ్వల్ తాలూక్దార్. జిల్లాలు మొత్తం 17. ఈ జిల్లాకి అధిపతిగా అవ్వల్ తాలూక్దార్, ఓకే, తాలూకాకి అధిపతిగా తహసీల్దార్. నెక్స్ట్ సెకండ్ పాయింట్, ఈ మొత్తం ఈ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్కి హెడ్ ఓవర్ అని అంటే ప్రధానమంత్రి, రైట్. పరిపాలన దేనికి విభజించినారు? పరిపాలన మొత్తం 4 శాఖలుగా విభజించినారు. అందులో ఏంటిది? ఒకటి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, ఓకే, న్యాయశాఖ, నాలుగో శాఖలో విద్య, ప్రజారోగ్యం, స్థానిక సంస్థలు, ప్రజా సంక్షేమం ఉండడం జరిగింది. ఈ 4 శాఖలకు సంబంధించినటువంటి ఆ మంత్రులను ఏమని పిలిచేవారంటే సదర్ ఉల్ మిహం అని పిలిచేవారు. అంటే ఫర్దర్గా ఈ పరిపాలనని ఇంకొంచెం ప్రజలకు చేరువ చేయడానికి, ఈ 4 శాఖలు ఏదైతుందో ఈ 4 శాఖల్ని ఫర్దర్గా అంటే కొంతకాలం తర్వాత ఈ 4 శాఖల్ని 17 శాఖలుగా విభజించడం జరిగింది. ఈ 4 శాఖల్ని 17 శాఖలుగా విభజించి కొన్ని ముఖ్యమైన శాఖలకి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 4 శాఖలే అనుకోండి, ఈ 4 శాఖలకి ఉప మంత్రులను కూడా నియమించబడన్నమాట. ఈ 4 శాఖల్ని తర్వాత కాలంలో 17 శాఖలుగా నియమించడం జరిగింది. అందులో ఈ మంత్రులకు సహాయంగా ఉప మంత్రులను కూడా నియమించడం జరిగింది. మంత్రులకు సహాయంగా ఉప మంత్రులను కూడా నియమించడం జరిగింది. ఈ మంత్రులకు సహాయంగా ఉప మంత్రులను కనుక నియమించబడితే ఆ ఉప మంత్రుల్ని మంత్రులకు సహాయంగా నియమించబడినటువంటి ఉపమంత్రులను ఏమని పిలుస్తారు అంటే ఇక్కడ సదర్ ఉల్ మిహం అనుకున్నాం కదమ్మా. సదర్ ఉల్ మిహం అంటే ఏంటి? మంత్రులు. అంటే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఈ విద్యా ప్రజారోగ్యం ఏదైతుందో ఈ మంత్రులను ఏమని పిలిచేవారంటే సదర్ ఉల్ మిహం అని పిలిచేవారు. ఎట్ the same time మంత్రులకి సహాయంగా నియమించబడినటువంటి ఉప మంత్రులు దీనికి ముందు సెమీ అని రాయండి అంతే. అంటే దాని మీనింగ్ ఏంటి? సెమీ సదర్ ఉల్ మిహం, సెమీ సదర్ ఉల్ మిహం, సెమీ సదర్ ఉల్ మిహం అని పిలిచేవారు.
ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా. ఇది ఒకటి పరిపాలనలో నిజాం రాజ్యాన్ని ఏ రకంగా విభజించినారు, విభజించిన తర్వాత పరిపాలనని ఎన్ని శాఖలు విభజించినారు, ఆ శాఖకి ఉన్నటువంటి ఆ శాఖలకి నియమించబడ్డటువంటి మంత్రులు ఏమని పిలిచేవారు, దాని తర్వాత అంటే ఇంకా ఫ్యూచర్లో ఈ 4 శాఖల్ని ఫర్దర్గా 14 శాఖలుగా విభజించడం జరిగింది. ఈ 14 అంటే కొంతమంది మంత్రులకి సహాయంగా ఉప మంత్రులను కూడా నియమించినారు. మంత్రులకు సహాయంగా ఉప మంత్రులను కూడా నియమించినారు. ఆ ఉప మంత్రులను ఏమని పిలిచేవారు అంటే సదర్ ఉల్ మిహం అని పిలిచేవారు. ఇది పరిపాలనకు సంబంధించినటువంటి సంస్కరణలు. అయితే ఇంకొక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ తాలూకా వ్యవస్థ అంటే ఇది లాస్ట్ పార్ట్ కాబట్టి, అంటే నిజాం రాజ్యంలో చివరి సెగ్మెంట్ అంటే అడ్మినిస్ట్రేటివ్ సెగ్మెంట్ ఏదైతుందో అది తాలూకా కాబట్టి, ఈ తాలూకా వ్యవస్థని పర్యవేక్షించడానికి ఒక రకమైనటువంటి వ్యవస్థను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. తాలూకా అంటే అది చేసేటటువంటి పని ఏ రకంగా ఉంది అంటే ఈ తాలూకా వ్యవస్థను మొత్తాన్ని కూడా పర్యవేక్షించడానికి, తాలూకా వ్యవస్థని పర్యవేక్షించడానికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తాలూకా వ్యవస్థని పర్యవేక్షించడానికి, తాలూకా వ్యవస్థని పర్యవేక్షించడానికి చాలా చాలా ఇంపార్టెంట్. మజ్లిస్ ఈమల్ గుజారీ అనేటటువంటి సిస్టమ్ని ప్రవేశపెట్టినాడు. మజ్లిస్ ఈమల్ గుజారీ, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అంటే వర్డ్స్ అమ్మ ఎక్కువ రిపీట్ అవుతూనే మనకు అవి గుర్తుంటవి. మజ్లిస్ ఈమల్ గుజారీ, మజ్లిస్ ఈమల్ గుజారీ అనేటటువంటి పర్యవేక్షణ వ్యవస్థ దేన్ని పర్యవేక్షించాలి? తాలూకాకు సంబంధించినటువంటి పని విధానం ఏదైతుందో ఈ తాలూకాకు సంబంధించినటువంటి పని విధానాన్ని పర్యవేక్షించడానికి ఒక రకమైనటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థ పేరేంటిది? మజ్లిస్ ఈమల్ గుజార్ అనేటటువంటి వ్యవస్థని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది మనకి పరిపాలనా సంస్కరణలకు సంబంధించినటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. ఒకటి ఏంటి సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ నిజాం రాజ్యాన్ని వేటిగా విభజించినారు, పాయింట్ నెంబర్ 1. నియమించిన తర్వాత ఒక్కొక్క సెగ్మెంట్కి అధిపతులను ఏ పేరుతో పిలిచేవారు, పాయింట్ నెంబర్ 2. దాని తర్వాత దీని మొత్తానికి హెడ్ ఓవరు ప్రధానమంత్రి. ఏది పరిపాలనా వ్యవస్థ మొత్తానికి కూడా హెడ్ ఓవరు ప్రధానమంత్రి. దాని తర్వాత పరిపాలన ఇక్కడ వీళ్ళు 4 శాఖలు విభజించి ఒక్కో శాఖకి ఒక్కో మంత్రిని నియమించినారు, రైట్. ఆ మంత్రులందరినీ ఏమని పిలిచారు? సదర్ ఉల్ మిహం. అడుగుతాడు సదర్ ఉల్ మిహం అనగా అని అడుగుతాడు, జాగ్రత్త. దాని తర్వాత ఈ ఫర్దర్గా 4 శాఖల్ని కాస్త 14 శాఖలుగా విభజించినారు. ఈ మంత్రులకి సహాయంగా నియమించబడ్డటువంటి ఉప మంత్రులు ఏమని పిలిచినారు? సదర్ ఉల్ మిహం అని పిలిచినారు. దాని తర్వాత ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఈ ఏరియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తాలూకాను పర్యవేక్షించడానికి ఉద్దేశించినటువంటి వ్యవస్థ ఏంటి? మజ్లిస్ ఈమల్ గుజారీ. ఇదమ్మా, ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ యాక్సెప్ట్, ఇంపార్టెంట్ ఏరియా ఇది పరిపాలన సంస్కరణలు. సో ఈ పరిపాలన సంస్కరణలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి పోలీస్ సంస్కరణలు చూద్దాం. Next one police reforms, police సంస్కరణలు.
పోలీసు సంస్కరణలు, రైట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా. మేబీ ఒక బిట్టు మాత్రం ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఈ పోలీస్ సంస్కరణలో భాగంగా సాలార్జంగ్ ప్రవేశపెట్టినటువంటి పోలీస్ వ్యవస్థని ఏమని పిలిచేవారంటే, సాలార్జంగ్ ప్రవేశపెట్టినటువంటి, ఇదంతా కూడా సాలార్జంగ్ చేసినటువంటి విధానాలే కాబట్టి సాలార్జంగ్ ప్రవేశపెట్టినటువంటి పోలీస్ వ్యవస్థ ఏదైతుందో దాన్ని చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, మహకాయ ఈ కొత్వాలి, మహకాయ ఈ కొత్వాలి, మహకాయ ఈ కొత్వాలి ఆర్ మహకాయ ఈ కొత్వాలి అని పిలిచేవారు. ఇప్పుడు మనకి బేసిక్గా కొత్వాల్ అనేటటువంటి పేరు వచ్చినది అంటే that is belongs to the word police అన్నమాట. మహకాయ ఈ కొత్వాల్. జాగ్రత్త. నిజాం ప్రవేశపెట్టినటువంటి, సాలార్జంగ్ ప్రవేశపెట్టినటువంటి ఆ పోలీస్ వ్యవస్థను ఏమని పిలిచినారు అని అంటే మహకాయ ఈ కొత్వాల్. అయితే ఇక్కడ ఈ పోలీస్ అనేటటువంటి రీఫార్మ్స్లో ఈయన ఒక రెండు రకాలైనటువంటి పోలీస్ దళాలను నియమించినాడు. అంటే పోలీస్ దళం అంటే పోలీస్ ఫోర్స్ అని అంటాం కదా. అంటే రెండు రకాల పోలీస్ దళాలు ఏంటివి, వాటికి ఉద్దేశించినటువంటి పనులు ఏంటి అని అంటే, ఇప్పుడు ప్రభుత్వ కోశాగారము అంటే ఇప్పుడు ఈ బ్యాంకులు లాంటివి ఏవైతున్నాయో ప్రభుత్వ కోశాగారం కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యాలయాలు అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ ఏవైతున్నాయో వాటికి కాపలాగా ఒక రకమైనటువంటి పోలీస్ దళాన్ని సాలార్జంగ్ నియమించినారు. దాని తర్వాత ఇంకొకటి ఏముంటుంది మనకి, ఈ దారి దోపిడీలు, దొంగతనాలు అవి ఏవైతున్నాయో వాటిని కూడా నిర్మూలించాలి కాబట్టి వాటిని నిర్మూలించడం కోసం ఒక రకమైనటువంటి పోలీస్ దళాన్ని నియమించారు. మరి దాన్ని ఏ పేరుతో పిలుస్తున్నారు, దీన్ని ఏ పేరుతో పిలుస్తున్నారు అనేటటువంటి విషయం చూద్దాం. ఇక్కడే చెప్తాను. ఇంతకుముందు రెండు రకాల పోలీస్ దళాలు, రెండు రకాల పోలీస్ దళాలు. అందులో ఫస్ట్ వన్ ఏంటిది, రెండు రకాల పోలీస్ దళాల్లో ఫస్ట్ ఏమని చెప్పుకున్నాం మనము, ప్రభుత్వ కోశాగారం. ప్రభుత్వ కోశాగారం అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ బ్యాంక్స్ కానివ్వండి, అంటే ఈ ట్యాక్స్ వసూలు చేసేటటువంటి ఆఫీసెస్ కానివ్వండి, ఏవైతున్నాయి ప్రభుత్వ కోశాగారం, ప్రభుత్వ కోశాగారం. దాని తర్వాత ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి భద్రతను చూడడానికి ప్రభుత్వ కార్యాలయాల వద్ద నియమించబడ్డటువంటి పోలీసులు, నియమించబడ్డ పోలీసులను నిజామత్ అని పిలిచేవారు. నిజామత్. నిజామత్ అనగా ఎవరు అని అంటే ప్రభుత్వ కోశాగారం వద్ద కానీ ప్రభుత్వ కార్యాలయాల వద్ద కానీ నియమించబడ్డటువంటి పోలీసులని నిజామత్ అని పిలిచేవారు. ఇది ఫస్ట్ వన్. ఇందులో సెకండ్ వన్ ఏంటి చెప్తా ఉన్నా నేను, దారి దోపిడీలు అంటే దొంగతనాలని, దారి దోపిడీలని నివారించడానికి, నిర్మూలించడానికి ఉద్దేశించబడ్డటువంటి పోలీసుని ఏమని పిలిచేవారంటే సోవర్స్. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, దారి దోపిడీలు, దొంగతనాలు.
దారి దోపిడీలను, దొంగతనాలని నిర్మూలించడం కోసము ఉద్దేశించినటువంటి ఆ పోలీస్ వ్యవస్థ ఏంటంటే సోవర్స్. మైండ్లో పెట్టుకోండి. ఏమైనా ఒక రెండు స్టేట్మెంట్స్ ఇచ్చి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అడిగేటటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఇందులో జాగ్రత్త. నిజాం కాలంలో సాలార్జంగ్ ప్రవేశపెట్టినటువంటి పోలీస్ వ్యవస్థను ఏమని పిలుస్తూ ఉన్నాం? మహాకాయ కొత్వాల్. సో ఈ పోలీసులలో కూడా రెండు రకాలైనటువంటి పోలీస్ దళాన్ని నియమించినారు. ఒకటి ప్రభుత్వ కోశాగారము, ప్రభుత్వ కార్యాలయాల వద్ద నియమించబడ్డటువంటి పోలీసులని నిజామత్ అనేటటువంటి పేరుతోటి, దారి దోపిడీలను దొంగతనాలు నిర్మూలించడం కోసము సోవర్స్ అనేటటువంటి ఆ పోలీస్ దళాన్ని నియమించడం జరిగింది. ఇందులో ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఈ పోలీస్ వ్యవస్థలో ఏవైతే ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ నుంచి వారి యొక్క పనితనం, అంటే ఎవరైతే మంచిగా వర్క్ చేస్తారో పనితనము మరియు ప్రతిభా సామర్థ్యాల ఆధారంగా ఈ పోలీస్ వ్యవస్థకు సంబంధించినటువంటి అంటే ఈ జీతభత్యాలను పెంచడము, వారికి ప్రమోషన్స్ ఇవ్వడం లాంటి అంశాలని వారి యొక్క వ్యక్తిగత ప్రతిభ సామర్థ్యం ఆధారంగానే ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం రాస్తా ఉన్నాం, వ్యక్తిగత ప్రతిభ సామర్థ్యం ఆధారంగానే ప్రమోషన్స్ ఇవ్వడం జరిగేది. ఇది మైండ్లో ఖచ్చితంగా ఉండాలి. ఇది పోలీస్ రిఫార్మ్స్కి సంబంధించినటువంటి విషయాలు. మహకాయి కొత్వాల్ అనేటటువంటి దేనికి ఉద్దేశించింది? పోలీస్కి ఉద్దేశించింది. నిజామత్ కూడా దేనికి ఉద్దేశించింది? పోలీస్కి ఉద్దేశించింది. సోవర్స్ దేనికి ఉద్దేశించింది? అది కూడా పోలీస్కి ఉద్దేశించింది, అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఉద్దేశించింది. సో పోలీస్ వ్యవస్థలో వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడం అనేటటువంటి దేని ఆధారంగా చేసినారు? వ్యక్తిగతంగా వాళ్ళు చూపెట్టినటువంటి ప్రతిభ, వారి సామర్థ్యం ఆధారంగానే మనకి పోలీస్ వ్యవస్థలో ప్రమోషన్స్ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇది పోలీస్ సంస్కరణలు. ఇక్కడ ఇది పరిపాలనా సంస్కరణలకు సంబంధించినటువంటి అంశము, ఇది పోలీస్ సంస్కరణలకు సంబంధించినటువంటి అంశము. నెక్స్ట్.